ఇలా కందికట్టు కాస్తే చంటి బిడ్డ కూడా అన్నం పట్టెడు అన్నం తింటుంది. ఒక అర గ్లాస్ కందిపప్పు నానబెట్టేసుకుని రెండు కరియాపారములు, ఐదారు పచ్చిమిరకాయలు, రెండు టమోటాలు, కొంచెం పసుపు, కొంచెం గీ వేసి ఐదారు విజిల్ వేయించేయండి. తరువాత అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు, కొంచెం మెంతులు వేసి వేయించి పౌడర్ కొట్టుకోండి. తర్వాత నాలుగు వడియాలు వేయించి పక్కన పెట్టుకుని కందికట్టు కుక్కర్ ఓపెన్ చేస్తే ఇలా ఉడికిపోయి ఉంటుంది. ఇలాగ ఎండిపోయండి. ఎండిపోసిన తర్వాత పోపు నెయ్యి కొంచెం నూనె వేసేసి నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయ, ఆవాలు, ఇంగువ వేసి పోపు వేసేయండి. పోపు వేసేసి పోపు అందులో పోసేసి మనకు కావాల్సిన నీళ్ళు అందులో పోసి పొయ్యిని హైలో పెట్టి మరగనివ్వండి. ఈ క కొట్టుకున్నటువంటి మిరియాలు జీలకర్ర పొడి వేసేసి కొంచెం కొత్తిమీర నరికి పోసేసి ఒకే ఒక్క మరుగు మరగకూడదు. పొయ్యి కట్టేసి తర్వాత ఒక్క నిమ్మకాయ పిండి తీసేయండి. కందికట్టు రెడీ. చంటి బిడ్డ కాడి నుంచి ముసలి వారి వరకు గొంతు వ్యాధులు అయ్యి రావు. ఇలా చేసుకోండి, భలే ఉంటుంది గుమ్మిడి నంచుకోవడానికి.